Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? మొన్న వచ్చేసి నేను వెయిట్ లాస్ గురించి చేశానండి వీడియో. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు అసలు ఎన్ని ఫార్ములా 1s, ఎన్ని ప్రోటీన్స్, 70 కేజీల పైన ఉన్న వాళ్ళు ఎలా, 70 కేజీల లోపు ఉన్న వాళ్ళు ఎలా తీసుకోవాలి, మీకు ఎన్ని పడితే మొత్తం చేశాను. నిన్న వచ్చేసి స్కిన్ హెల్త్ కోసం చేశాను. ఇవాళ వచ్చేసి బోన్ హెల్త్ కోసం. బోన్ హెల్తీగా ఉంచుకోవాలి, ఏ వయసు నుంచి మీరు ఈ బోన్ హెల్త్ తీసుకుంటే మీకు హెల్తీగా ఉంటారు, ఎలాంటి వాళ్ళు తీసుకోవాలి, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎలా తీసుకోవాలి, అసలు బోన్ హెల్త్ గురించి ఫుల్ వీడియో అండి. మీరు చివరి దాకా చూడండి వీడియోస్, మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా చాలా మీకు క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయి అన్నమాట. మధ్య వరకు చూసేసి ఆపేయొద్దు, ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సగమే చూస్తున్నారు, మీకు అర్థం కాదు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హెర్బల్ లైఫ్ గురించి మోర్ మోర్ కంటెంట్ తెలుసుకోవాలంటే మన ఛానల్ ఒకసారి పూర్తిగా చూడండి. హెర్బల్ లైఫ్ వాడేటప్పుడు ఎలాంటి డైట్ ప్లాన్స్ తీసుకోవాలి, ఎలా న్యూట్రిషన్ తీసుకోవాలి, ఎలా షేక్ తయారు చేసుకోవాలి, ఎలా సప్లిమెంట్స్ తీసుకోవాలి, ప్రతి వీడియో మన ఛానల్లో ఉందండి. సేమ్ టైం మీకు కస్టమర్ ఐడి కావాలి, కంపెనీ నుంచి ఇలాంటి ప్రోడక్ట్ ఒరిజినల్ ప్రోడక్ట్ మీకు కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే నేను చక్కగా మీకు ఐడి ఇచ్చి మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎలా వాడాలి, ఏంటి వర్కౌట్స్ ఏంటి, డైట్ ప్లాన్ ఏంటి, ఇవన్నీ నేను డిజైన్ చేస్తాను. మీ హైట్ వెయిట్ని బట్టి మీకు డైట్ ప్లాన్ డిజైన్ చేస్తాను, అవి ఇస్తాను. మీరు ఆ డైట్ షీట్ ఫాలో అయినట్టయితే చక్కగా మీరు 5 కేజీల నుంచి 4, 5 అలా మంచిగా తగ్గొచ్చు నెలకి. మీరు మరి ఎంత వెయిట్తో బాధపడుతున్నారు, వెయిట్ లాస్ అయితే మనకు అన్ని ఇబ్బందులు ఉండవని మీకు తెలుసు. మరి మీరు వెయిట్ లాస్ అవ్వాలి, ఇలాంటి bone health, skin health, children nutrition ఏది కావాలన్నా కాల్ చేయండి, తప్పకుండా మీకు ఇస్తాను. ఓకేనా? మరి వీడియో అటు తిప్పి చూపిస్తానండి, మీకు కొంచెం ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి బోన్ హెల్త్లో, మరి మనకి ఎలా ఉపయోగపడతాయి, మనం ఎలా వాడుకోవాలనేది చూపిస్తాను. వీడియో అటు తిప్పి చూపిస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూడండి, అసలు మన బోన్స్ హెల్తీగా ఉండాలి అనుకుంటే ఏ వయసు నుంచి మనం బోన్ హెల్త్ స్టార్ట్ చేయాలి? లేడీస్ అయితే మీకు 30 ఏళ్ళు దాటాయి అనుకుంటే మీరు బోన్ హెల్త్ స్టార్ట్ చేయాలండి. బోన్ హెల్త్లో మనకి ఏమున్నాయంటే, మీరు దేనికోసం వాడుతున్నా బోన్ హెల్త్ కానీ స్కిన్ హెల్త్ కానీ దేనికోసం వాడుతున్నా ఎర్లీ మార్నింగ్ షేక్ అనేది కంపల్సరీ అండి. ఫస్ట్ అయితే మీరు ఎఫ్రెష్ తీసుకోండి, తర్వాత వచ్చి షేక్ తీసుకోండి. మీరు ఒకవేళ వెయిట్ లాస్ అవ్వాల్సిన అవసరం లేదనుకుంటే ఇబ్బంది ఏం లేదు, మీరు తర్వాత ఒక 1 అవర్ తర్వాత టిఫిన్ చేయొచ్చు అనమాట. ముందు లెగవగానే బాడీ క్లెమ్స్ అవ్వడానికి ఎఫ్రెష్ తీసుకోండి, తర్వాత చక్కగా షేక్ తాగండి. తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఇక్కడ మీరు చూసారా కాల్షియం అని ఉంది చూసారా? కాల్షియం వచ్చేసి డైలీ 2 తీసుకోవాలండి, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. జాయింట్ సపోర్ట్ అని ఉంది చూసారా, ఇది వచ్చేసి డైలీ 3 తీసుకోవాలి, ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. ఇలా 2 సప్లిమెంట్స్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీకు ఎవరికైతే బోన్ హెల్త్ కావాలి అనుకుంటున్నారో ఈ 2 సప్లిమెంట్స్ కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఆడవాళ్ళు ఎప్పటి నుంచి యాడ్ చేసుకోవాలి? 30 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి. ఎందుకు అలా మనం 30 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి యాడ్ చేసుకోవాలని మీరు అడగొచ్చు. ఎందుకు అంటే మనం ప్రెగ్నెన్సీస్ అన్నీ కంప్లీట్ అయిపోయి మనకి పిల్లలు పుట్టి కంప్లీట్ అయ్యేసరికి 30 ఏళ్ళలోపు మనం పిల్లల్ని కనేస్తామండి. పిల్లల్ని కన్నాము, ఇద్దరు పిల్లలకి మనం పుట్టారు మనకి అంటేనే మన బోన్స్ చాలా వరకు వీక్ అయిపోతాయి. మనం నెల నెల పీరియడ్స్లో ఉంటాము, దానివల్ల కూడా మన బోన్స్ వీక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం కంపల్సరీ బయట నుంచి సప్లిమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ బోన్స్ ఏదన్నా తేడా అనిపిస్తుంది, అనిపించకముందే వాడినా ఇబ్బంది ఏం లేదండి, మీరు ఇంకా హెల్తీగా ఉంటారు. 30 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ యాడ్ ఆన్ చేసుకోండి.
ఇక్కడ వచ్చేసి మీకు స్కిన్ బూస్టర్ చూపిస్తున్నాను చూడండి. స్కిన్ బూస్టర్ వచ్చేసి ఎందుకు వాడాలి, మరి బోన్ హెల్త్కి స్కిన్ బూస్టర్కి అసలు సంబంధం ఏంటి మేడం అని మీరు అడగొచ్చు. స్కిన్ బూస్టర్ కంపల్సరీ ఎందుకు వాడాలి అంటే జాయింట్స్ మీకు ఇందులో ఉండే కొలజన్ అనేది మీ జాయింట్స్కి కూడా చాలా హెల్ప్ అయిద్దండి. మీకు జాయింట్స్కి మధ్యలో ఉండే ఏదైతే ఉంది మనకి గుజ్జు ఉంటుంది, దాన్ని మనకి మంచిగా బిల్డ్ చేయడానికి కానీ, మన బోన్స్ని ఇంకా హెల్తీగా ఉంచడానికి కానీ, మన జాయింట్స్ ఇబ్బంది లేకుండా ఉండటానికి కానీ, అంటే ఎందుకంటే నేను ఇక్కడ డీటెయిల్గా మీకు చెప్పొచ్చు, కానీ సోషల్ మీడియాలో మన అన్ని పదాలు వాడకూడదు, చెప్పకూడదు. అందుకని మీకు కొంచెమే చెప్తున్నాను నేను, మీరు నన్ను అర్థం చేసుకోండి. మీరు బోన్ హెల్త్ కోసం వాడుతుంటే స్కిన్ బూస్టర్ కూడా యాడ్ ఆన్ చేసుకుంటే మీకు ఇంకా ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. మీకు కంపల్సరీ బోన్ హెల్త్ అవసరం, మీరు ఇంకా ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళు కంపల్సరీ స్కిన్ బూస్టర్ అనేది యాడ్ చేసుకోండి, ఓకేనా? లేడీస్కి ఇది అనమాట, లేడీస్ ప్యాకేజ్ ఇది. మీరు జెంట్స్ అండి, మీరు మగవాళ్ళు, మీరు ఎప్పుడు మరి యాడ్ చేసుకోవాలి? మీరు స్కిన్ బూస్టర్ తీసేయండి, మీకు స్కిన్ బూస్టర్ అవసరం లేదు. నేను ఇది మగవాళ్ళకి చెప్తున్నాను. మరి మగవాళ్ళు ఎప్పటి నుంచి యాడ్ చేసుకోవాలంటే మీకు 35 ఏళ్ళు వచ్చాయి, 40 ఏళ్ళు వచ్చాయి, మీరు కంపల్సరీ బోన్ హెల్త్ని యాడ్ ఆన్ చేసుకోవాలి. మీరు ఎలా తీసుకోవాలి? మీరు కూడా అంతేనండి, ఎర్లీ మార్నింగ్ లాగోగానే ఎఫ్రెష్ తీసుకోవాలి. ఎఫ్రెష్ వచ్చేసి బాడీ క్లెన్జ్ చేస్తుంది. తర్వాత వచ్చి షేక్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి కాల్షియం జాయింట్ సపోర్ట్ తీసుకోవాలి. కాల్షియం 2 సార్లు, జాయింట్ సపోర్ట్ 3 సార్లు మీరు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ వెయిట్ లాస్తో మాకు సంబంధం లేదు అనుకుంటే షేక్ తాగాక 1 అవర్ 2 అవర్స్ గ్యాప్ ఇచ్చి మీరు టిఫిన్ చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఒకవేళ వెయిట్ లాస్ కూడా అవ్వాలి అనుకుంటే షేక్ తీసేసుకొని టిఫిన్ చేయకుండా ఆపేసేయండి. మీరు వెయిట్ లాస్తో సంబంధం లేదు మాకు అనుకుంటే షేక్ తాగేసి టిఫిన్ మాత్రం ఒక 1 అవర్ 2 అవర్స్ గ్యాప్ ఇచ్చి మీరు తినొచ్చు అనమాట. మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఇది మాత్రం వర్తిస్తుంది. మీరు మగవాళ్ళైతే compulsory early morning afresh, shake, joint support, calcium తీసుకోండి. మీ బోన్స్ చాలా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు ఎందుకు అంటే మనం సరిగ్గా సూర్యకాంతికి ఉండట్లేదు అంటే మనకు తెలుసు కదా, మనకి ఎంత డెఫిషియన్సీ ఉన్నాయంటే విటమిన్ డెఫిషియన్సీతో చెప్పలేము. మనం ఒకసారి టెస్ట్ చేయించుకుంటే కానీ మనకు బయటపడవు. ఆ టెస్ట్ చేయించుకునే డబ్బులతో మనం ఈ న్యూట్రిషనే వాడుకోవచ్చు, మనకు అన్ని ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. టెస్ట్లకి వెళ్ళి నాకు ఆస్తుందా అండి, 8,000, 9,000, 10,000 అవుతున్నాయి. అసలు మొన్న నేను ఒక వేరే వాళ్ళ ఒక క్లయింట్ని చూశాను, ఆయన టెస్ట్లకే ఒక 15,000 పెట్టి టెస్టులు చేయించుకొని నా దగ్గరకు వచ్చాడు. నేను అంత అవసరం లేదండి, వాడితే సరిపోయిద్దని చెప్పాను. ఇది అంతా ఎవరి ఓన్ చాయిస్ వాళ్ళది, నేను కాదన్ను. కాకపోతే మీరు బోన్స్ హెల్తీగా ఉండాలి అంటే లేడీస్ అయితే అలా వాడండి, మగవాళ్ళు అయితే ఇలా వాడండి. మీకు చక్కగా హెల్తీగా ఉంటారండి, మీరు హ్యాపీగా హెల్తీగా ఉంటారు. ఉండాలి అనుకుంటే వాడండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, మీకు కూడా కస్టమర్ ఐడి కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. నేను చక్కగా మీకు గైడ్ చేస్తాను. మీకు హైట్ వెయిట్ తగ్గట్టు డైట్ ప్లాన్ ఇస్తాను. మీరు చక్కగా నెలలో 3-4 కేజీలు 5 కేజీల దాకా తగ్గొచ్చు. అలా మీరు టార్గెట్ పెట్టుకొని మీ వెయిట్ ఎంత తగ్గాలి, 20, 30, మీరు ఎంత తగ్గాలి, 40, అది చూసుకొని మీరు తగ్గొచ్చు అనమాట. మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవటం వల్ల మీరు చాలా బెనిఫిటబుల్ పొందుతారు. మరి ఐడి కావాలి అంటే కాల్ చేయండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.